ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి జూన్ 27, 28, 29, 30 ఈ తేదీలలో అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దండి. ఎక్కడున్నా సరే ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి. మేషరాశి జాతకులకి ఈ వీడియో కనుక మీకు కంట పడింది అంటేనే ఇది సామాన్యమైన విషయం కాదండి. ఆ పరమశివుడి యొక్క సంకల్పం లేకుండా మీ జాతకంలో అదృష్ట యోగం ఇది మీకు చేరదు. మీరు వింటున్నది అక్షరాల సత్యం. ఈ 4 రోజుల్లో మీరు చేయబో ఈ చిన్న పరిహారం వల్ల, ఈ చిన్న పని వల్ల మీ జీవితంలో కోట్ల ఖజానా తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ మాటలు వినడానికి అతియోస శక్తిగా అనిపించవచ్చు, కానీ నమ్మకంతో భక్తితో ఈ మాటలు పూర్తిగా వినండి. ఎందుకంటే అదృష్ట తలుపులు తట్టేటప్పుడు కొన్నిసార్లు ఇలాంటి ఒక దివ్యమైన సందేశం ఈ రూపంలో కూడా వస్తుందండి. ఈ అవకాశాన్ని గనక మీరు జాడ విడుచుకుంటే జీవితాంతం బాధపడతారు. కానీ ఈ సందేశాన్ని అందుకొని ఆచరించే వారు మాత్రం కోటేశ్వర్లు అవడం ఖాయం. ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం వివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అనేది మొదటి స్థానంలో ఉంటుంది. ఈ రాశికి అధిపతి కుజుడు, మంగళుడు. కుజుడు భూమి, ధైర్యం, శౌర్యానికి కారకుడు. వేద జ్యోతిష్యంలో కుజుడు మేషరాశిని పరిపాలిస్తాడు. ఈ రాశివారు ఎంతో లోతైన మనస్తత్వం కలవారండి. మీ జీవితం కూడా అన్ని రకాలుగా ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలం మీరు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావండి. మీరు ఎంతో మంచి మనసు కలవారి, ఎన్నో మంచి లక్షణాలు కలవారు కూడా. కానీ మీకు కొన్ని గడియల నుంచి, కొంతకాలం నుంచి 10 మందికి సహాయం చేయాలన్న తపన మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోవడం లేదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు. మీరు చేసిన మేలును కూడా మర్చిపోతున్నారు. మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఉన్నారండి మీ యొక్క జీవితంలో. ఎంతోమంది సొంత వాళ్ళ చేతుల్లోనే మీరు మోసపోయారు, అవమానపడ్డారు. ఆర్థికంగా కూడా మీరు ఎన్నో ఇబ్బందులు కూడా చూశారు. చేతికి అన్ని వచ్చిన డబ్బు నిలబడకుండా నీళ్లులా ఖర్చు అయిపోతుంది. అప్పుల బాధలు, కుటుంబ మధ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఎంతోగా మానసికంగా కూడా కృంగదీస్తూ ఉన్నాయి. మీరు చాలామందికి రాత్రింబగుళ్ళు సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. భవిష్యత్తు ఏంటి అనేది ఆందోళనతో సతమతం అవుతూ ఉన్నారు. కానీ ఇక మీ కష్టానికి తీరిపోయే సమయం ఆసన్నమైందండి. మీ కన్నీళ్లకు సమాధానం దొరికే రోజు వచ్చేసింది. గ్రహాల సంచారం మీకు చాలా అనుకూలంగా మారబోతుందనే విషయాన్ని గట్టిగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశికి అధిపతి కుజుడు.
మీకు అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ జీవితంలో ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఆ శివ యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు పూర్తిగా పరిపూర్ణంగా లభించబోతున్నాయండి. ఈ మేషరాశి వారికి మానవత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుంది. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ మంది ఉంటారు. కులం, మతం, ప్రాంతం వంటి భేదాలు లేకుండా కూడా అందరితో కలిసిపోతారు. స్నేహం కోసం ఎంతటి త్యాగానికైనా సరే సిద్ధపడతారండి. ఈ మేషరాశి జాతకులు ఎప్పుడు కూడా స్వతంత్రంగా ఉండడానికే ఇష్టపడతారు. మిత్రుల కింద పనిచేయడం, వారి యొక్క ఆదేశాలు పాటించడం వీరికి నచ్చదు. పాతకాల పద్ధతులు ప్రశంసిస్తారు. సమాజంలో మార్పు కూడా తీసుకురావడానికి కూడా ఎప్పుడు కూడా ముందడుగే ఉంటారని కూడా చెప్పవచ్చు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు ఎప్పుడు కూడా దాగి ఉంటాడు. ఈ రాశిలో పుట్టిన వారికైతే తెలివైన వారండి, పుట్టుకతోనే తెలివైన వారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో, కొత్త ఆలోచన చేయడంలో వీరు ముందుంటారండి. వీరి యొక్క ఆలోచన విధానం ఇతరుల కంటే కూడా భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. వీరి సృజనాత్మకత వీరిని ఎప్పుడు కూడా 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుందండి. ఈ మేషరాశి వారు ఎప్పుడు ఆదర్శాల కోసం జీవిస్తారు. వారి దృష్టి ఎప్పుడు భవిష్యత్ మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, తనకు తాము ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఎప్పుడు కూడా నియంత్రణ అదే ఆలోచనలో కూడా ఉంటారండి. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. డబ్బు, ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు ఎక్కువగా విలువనిస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన ఈ మేషరాశి వారు తమ నిజమైన భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరండి. వారి మనసులోనే ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం కూడా. ఎంతో లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచేయగలుగుతారు. వారిని పూర్తి అర్థం చేసుకున్న వారికి తమ మనసులో ఏముందో అర్థమవుతుంది. ఒక్కసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే కనుక దాన్ని మార్చుకోవడం అనేది చాలా కష్టమని కూడా చెప్పుకోవచ్చండి. అలానే వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా సరే వెళతారు. వారి యొక్క నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కూడా కనిపించినా అది వారి యొక్క వ్యక్తిత్వంలో ఒక భాగం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారి యొక్క ప్రవర్తన కొన్నిసార్లు అయితే ఇతరులకు వింతగా, అనూహ్యంగా అనిపించవచ్చు. కానీ అందరి వీళ్ళే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికి ఇష్టపడతారండి. వారి యొక్క జీవన శైలి, వారి ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడు ఆకర్షణీయంగా ఉంచుతుందని కూడా చెప్పవచ్చు. కుటుంబం, స్నేహితులు అంటే వీరికి చాలా ప్రేమ, బంధాలకు కూడా ఎంతో విలువను కూడా ఇస్తారండి.
అలాగే ఈ మేషరాశి వారికి అదే సమయంలో తమకంటూ కొంత స్వేచ్ఛ, కొంత సమయం కావాలని కోరుకుంటుంటారు. వారి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే గనక సహించలేరండి. వీరిలో చాలామందికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ వారి భక్తికి ఆచారాలు, సాంప్రదాయాల కంటే కూడా ఎక్కువగా తాత్వికమైనదిగా ఉంటుంది. అంటే దేవుడు అంటే ఏమిటి, జీవితం అంటే ఏమిటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు కూడా. వారిలో ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎప్పుడు కూడా ఉంటాడు. ఈ మేషరాశి వారు ఒక అద్భుతమైన వ్యక్తిత్వంగా కలవారుగా ఉంటారని కూడా చెప్పవచ్చండి. వారిని అర్థం చేసుకుని వారు స్వేచ్ఛకు విలువనిస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు మరొకరు ఉండరు అని కూడా చెప్పవచ్చు. అలానే ఈ మేషరాశి వారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చడానికి కూడా పుట్టినవారుగా ఉంటారు. వీరి చేతిలో మాత్రం ధనవర్షం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. వీరి దగ్గర చేతులు అసలు ఏమీ లేదు, ఖాళీ చేతులు ముందు పెట్టుకుని లేదు. ఏ రోజైనా సరే ఎవరి దగ్గర కూడా వెళ్ళి చేయి చాపి అలాంటి రోజు వీళ్ళకి రాదండి. అలాంటి కర్మ కానీ ఈ రాశి వారికి ఉండదు అని కూడా చెప్పవచ్చు. వీరిని చిన్నతనం నుంచి కూడా కష్టాలలో సకాలం రకరకాలుగా ఉంటే అన్ని రకాల మధ్య, పరిస్థితుల మధ్య అవ్వచ్చు, మనుషుల మధ్య అవ్వచ్చు, ఇలా నలిగి పెరిగి ఉన్నారు. అయినప్పటికీ కూడా వీరికి మాత్రం ఎప్పుడు కూడా డబ్బు, ధనం అందుబాటు అనేది బాగా ఉంటుందండి. అంటే ఈ మేషరాశి వారు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్త్రీ నివాసం ఉన్నట్లే. వీరు కలిసి వచ్చేటువంటి మనుషులు వీరి పాదం ఎక్కడ మోపినా కూడా ఆ ఇంట్లో ధనవర్షం, సిరుల వర్షం కురుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అలానే ఈ మేషరాశి యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి పుట్టినింటి కన్నా కూడా మెట్టినీళ్ళు బాగా కలిసి వస్తుందండి. ఈ రాశి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి బాగా కలిసిబాటు అనేది ఉంటుంది. అంటే మగవారు అంతకుముందు ఏదైనా కాస్త కూస్త ఇబ్బందులు పడి ఉండవచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, చాలా రకాల ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా వారికి భాగస్వామి వల్ల, ఈ రాశి వారిలో స్త్రీలు భాగస్వామి వచ్చడం వల్ల ఎవరైతే వివాహం చేసుకుంటారో వారికి కలుసుబాటుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. అష్ట ఐశ్వర్యాలతో తలదూగుతూ ఉంటారు. అంటే సంపాదన పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు చేసే ఏ పనిలైనా సరే మీకు అకస్మాత్తుగా ధనప్రాప్తి, ఊహించిన ధనం అలాగే బాగా కలిసి రావడానికి అవకాశం అనేది కూడా ఇప్పటి నుంచి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. ఇక మీకు ఏ పని మొదలుపెట్టినా సరే మీకు మంచిగా కలిసి వస్తుంది. కాబట్టి మేషరాశి స్త్రీలను చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఇక మేషరాశి పురుషుల విషయానికి వస్తే గనక వాళ్ళు కూడా అంతేనండి, తక్కువ ఏమీ కాదు.
వీళ్ళు చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళే, అలాగే తెలివైన వారు కూడా, చాలా మంచి లక్షణాలు కలిగి ఉన్నవారు. వీరు చేసేటువంటి ఏ పనైనా సరే అవ్వచ్చండి. అంటే అన్ని రంగాలలో వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఒక చిన్న పని అయినా సరే ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ కోట్లు సంపాదించే అవకాశం అనేది పుష్కలంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. పాపం అయితే ఈ మేషరాశి వారికి జీవితంలో అయితే కష్టాలు కూడా అలాగే ఉంటాయండి, సమస్యలు కూడా అలానే ఉంటాయి. కష్టం లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరు ఉండరు కదా. అలానే ఈ మేషరాశి వ్యక్తులకు కూడా కష్టాలనేవి చాలా ఉన్నాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచిన వ్యక్తులే. వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులేనండి. ఈ మేషరాశి వారు నేర్చుకున్నటువంటి పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పించినటువంటి గుణపాఠాలే ఎక్కువ అని చెప్పవచ్చు. ఇక మీరు ఇంతకాలం పడినటువంటి ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి కూడా ఫలితం అనేది దక్కపోతుంది. వీరికి అదృష్టం అనేది తోడవుతుంది. వీరికి దైవ అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. అందుకే ఈ దివ్యమైన పరిహారం మీ వద్దకు చేరింది. దీన్ని మీరు శ్రద్ధగా, భక్తితో, పూర్తి నమ్మకంతో ఆచరిస్తే కేవలం కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మార్పులు మీరు గమనిస్తారు, చూస్తారు, ఆశ్చర్యపోతారు కూడా. ఈ పరిహారం కోసం మీరు వెళ్ళవలసింది ఎక్కడికో కాదండి, మీ సమీపంలో ఉండే దేవాలయం దగ్గరికి. ప్రతి దేవాలయం ప్రాంగణంలో కానీ బయట కానీ తప్పకుండా ఒక రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ పూజ చేస్తే చాలండి. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యతను మీరు ముందుగా తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైన వృక్షమైతే కాదు, అది దేవతా వృక్షం, సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. రావి చెట్టు వేలల్లో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మల్లో పరమేశ్వరుడు కొలువై ఉంటారని మనం శాస్త్రాలు చెప్తూ ఉంటారు. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రావి చెట్టు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైనది. రావి చెట్టుకు పూజ చేయడం వలన మీకు ఏమైనా సరే పితృదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుంది అని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు చేయబోయే ఈ చిన్న పరిహారం మీకు ఆనందమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం లేదా సోమవారం లేదా శుక్రవారం నాడు చెయ్యాలి. ఈ 3 రోజుల్లో మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు చక్కగా చేసుకోవచ్చు. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పొరపాటును కూడా నల్లపు రంగు దుస్తులు మాత్రం ధరించకండి.
ఎందుకంటే నలుపు రంగు శనికి ప్రత్యేకమైన కాబట్టి శుభకార్యానికి మంచిది కాదు. ఆ రోజు మీరు పూర్తిగా శాకాహారాన్ని మాత్రమే భుజించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. మనసు, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకోండి. అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి కలుపుకోవాలి. అలాగే మీతో పాటుగా ఒక మట్టి ప్రతిమను, 12 ఒత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకుని మీరు ఎంచుకున్న రావి చెట్టు వద్దకు వెళ్ళండి. అక్కడ ముందుగా మీరు చెట్టుకు మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకోండి. ఫస్ట్ మన మనసును నిమగ్నమై మనసును ఆ చెట్టుకు నమస్కారం చేసుకుని మీరు తెచ్చిన పంచదార కలిపిన నీటిని రావి చెట్టు మొదట్లో పోయాలి. ఇలా చేయడం వలన ఆ వృక్షంలో ఉన్న దేవతలందరూ శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రతిమను చెట్టు మొదట్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి ఆ 12 ఒత్తులు వేసి దీపారాధన దీవించండి. ఆ దీపాన్ని అఖండ దీపం అని కూడా అంటారు. ఈ 12 ఒత్తులను మీ జాతకంలో ఉన్న 12 రాసులకు అంటే 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం మీరు వెలిగించడం వలన మీ జాతకంలోని సకల దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు మీరు రెండు చేతులతో నమస్కరించి మీ కష్టాన్ని చెప్పుకోండి. ఓ దేవతృక్షమా, త్రిమూర్తుల స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాలు నీకు తెలియనివి కావు. నాకు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి. నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలాగా అనుగ్రహించు తండ్రి అని మీరు వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా చెప్పుకోండి ఆ రావి చెట్టుకు. మీ పిల్లల చదువు గురించి, వారి వివాహం గురించి, మీ ఉద్యోగం గురించి, మీ వ్యాపారం గురించి, ఇలా ఏదైతే మీ మనసులో భారాన్ని కానీ అంతా కూడా అక్కడ చెప్పుకోండి. మీ మనసులో ఏ సంకల్పం ఉందో అది చెప్పుకోండి. ఆ చెట్టులో కొలువై ఉన్న దేవతలు మీ మొరను తప్పకుండా ఆలకిస్తారండి. అవకాశం ఉంటే ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు కూడా చేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించండి. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మంత్రం కూడా. కాబట్టి ఈ మంత్రాన్ని జపిస్తూ ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేయడం వలన మీ జీవితంలో ఎలాంటి మార్పు వస్తాయి అంటే, ముందుగా మీకు మానసికత అంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఆందోళన, భయాలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఆ తర్వాత ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు కూడా మొదలవుతాయి.
అలానే రావాల్సిన డబ్బు మీ చేతికి అందుతాయి. అనుకోకుండా చోట నుంచి మీకు ధనం కూడా మీకు వస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పనులు సజీవంగా సాగిపోతాయి. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదిష్టి, నరఘోష, చెడు ప్రయోగాలన్నీ కూడా ఆ అఖండ దీపం యొక్క శక్తితో భస్మం అయిపోతాయండి. మీ చుట్టూ ఒక దైవకమైన రక్షణ కవచం అనేది ఏర్పడుతుంది. మిమ్మల్ని చూసి అసూయపడిన వారే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోయే రోజులు అతి త్వరలోనే వస్తాయని చెప్పవచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదండి. మీకు వీలైనప్పుడల్లా కనీసం నెలకు 2 సార్లైనా సరే ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసి చూడండి. ఈ విధంగా కనుక రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంతో నమ్మకంతో, ఎంతో శ్రద్ధతో చేస్తారో అంత త్వరగా అంత గొప్ప ఫలితాన్ని తొందరగా కూడా పొందుతారు. కొంతమందికి వెంటనే ఫలితం అనేది కనిపించదు, మరికొంతమందికి క్షణంలోనే, సమయంలోనే మనకి ఫలితం అనేది వస్తుంది. దానికి కారణం వారి యొక్క జాతకంలో ఉన్న కర్మ ఫలాలే. కానీ మీరు నిరుత్సాహపడకుండా, నమ్మకాన్ని కోల్పోకుండా ఆ దైవం మీద నమ్మకం పెట్టుకోండి. మీరు ఈ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితంలో అయితే మార్పులు అవి ఖచ్చితంగా మీరే చూసి ఆశ్చర్యపోతారండి. ఏది కూడా ఒక రోజుతో పోదండి. కాబట్టి మనం చేయాల్సింది మనం చేద్దాం. భగవంతుడు ఖచ్చితంగా మీ మొరను ఆలకిస్తాడండి. అలానే సంవత్సరం తిరిగేలోగా మీరు కోటీశ్వరులు కాకపోయినా కోట్ల రూపాయల విలువైన ఆస్తులను, సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలు పొంది ఒక ఉన్నతమైన జీవితాన్ని గడపతారు అనడంలో ఎటువంటి సందేహమే అయితే లేదండి. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు మంచి దారిని చూపిస్తాడు, మీకు అండగా నిలుస్తాడు. మేషరాశి వారు సహజంగానే తెలివైన వారే, దైవభక్తి కలవారు కూడా. కానీ కొన్నిసార్లు ఏంటంటే చిన్న చిన్న కొన్ని సందేహాల వల్ల, అశ్రద్ధ వల్ల గొప్ప అవకాశాలను కోల్పోతున్నారు. కాబట్టి ఈసారి అలా జరగకుండా చూసుకోండి. ఎప్పుడైనా సరే దైవం మీద నమ్మకం పెట్టుకోండి. ఈ సందేశం మీకు చేరింది అంటేనే అది మీ అదృష్టానికి సంకేతం అని కూడా గుర్తించుకోండి. ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మీ కుటుంబంలో ఎవరైనా మేషరాశి వారు ఉన్నా, మీ స్నేహితులు ఎవరైనా ఉన్నా సరే వారికి కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. ఎందుకంటే మంచిని 10 మందితో పంచుకోవడం వలన మనకు మరింత మంచి జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదే కదండి, ఏ విషయమైనా సరే ఒక మంచి ఆలోచన నలుగురితో పంచుకుంటే చాలా మంచిది. 4 విధాలుగా మనకు భగవంతుడు కూడా సహాయం చేయడానికి కూడా మనకి కుదురుతుంది.
వారి యొక్క జీవితం బాగుపడితే ఆ పుణ్యంలో మీకు కూడా భాగం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పరిహారానికి అయ్యే ఖర్చు చాలా తక్కువ, కానీ దానివల్ల కలిగే ప్రయోజనం, ఆనందం మీ జీవితాన్ని మార్చే శక్తి ఆ అఖండ దీపానికి ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ తలరాతను తిరగరాయగల సత్తా ఆ దేవత వృక్షానికి ఉంది. నమ్మకంతో ఒక అడుగు ముందుకు వెయ్యండి. దానివల్ల మీకు నష్టమైతే ఏమీ లేదు కదండి. ఆ భగవంతుడు మిమ్మల్ని 10 అడుగులు ముందుకు నడిపిస్తాడు. మరొకసారి గుర్తు చేస్తున్నాము, ఆదివారం, సోమవారం లేదా శుక్రవారం నాడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా చేసి చూడండి. నువ్వుల నూనెతో 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించండి. చెట్టు మొదట్లో పంచదార కలిపిన నీటిని పోయండి. మీ మనసులో ఉన్న ఏ కోరికైనా చెప్పుకొని 11 ప్రదక్షిణ చేయండి. ఈ పరిహారం చేసినప్పుడు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకండి. పూర్తిగా ఏకాగ్రతతో, భక్తితో, శ్రద్ధలతోనే చెయ్యండి. ఖచ్చితంగా అండి. ఈ పరిహారం పూర్తయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. ఈ నియమాలు పాటిస్తే ఫలితం 100కి 100% మీ సొంతమవుతుంది. మీ అందరి జీవితాలు సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియోని చూసినందుకు మీకు చాలా ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న మేషరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.